నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాలు ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు హస్త నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన మాచవరం క్షేత్రంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందామండి. ఈ మాచవరం క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి వాయువ్య దిశగా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలానికి చెందిన గ్రామం అన్నమాట. హస్త నక్షత్రం నాలుగో పాదానికి సంబంధించిన జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా సరే లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే, ఈ క్షేత్రంలోనే శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత హస్త నక్షత్రం నాలుగో పాదం కన్యారాశికి సంబంధించిన పాదం కాబట్టి కన్యారాశికి సంబంధించిన రామచంద్రపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏరుపల్లి క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్ళకున్న గ్రహదోషాలన్నీ పోయి సమస్త శుభాలు జరుగుతాయని కూడా చెప్తూ ఉంటారండి. ఈ ఆలయం చాలా పురాతనమైంది. తర్వాత మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు కూడా చాలా పురాతన శివాలయాలు. కాలక్రమంలో చాలా వాటిని తిరిగి నిర్మించారు. కొన్ని కొన్ని శిథిలావస్థలో ఉన్నట్టున్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపుర శిఖరం పైన దేవతామూర్తులు అద్భుతంగా శిల్పాలుగా చెక్కబడి ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటుంది. అలాగే శరన్నవరాత్రులు, సుబ్రహ్మణ్య షష్ఠి, గణపతి నవరాత్రులు కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. హస్త నక్షత్రం నాలుగో పాదానికి సంబంధించిన జాతకులు వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుని అభిషేకాలు, అర్చనలు చేయించుకోవడం చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. అలాగే నెలలో హస్త నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామివారికి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా స్వామివారి జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రం రోజున కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో శివుని విగ్రహం చాలా బాగుంటుందండి. ధ్యాన ముద్రలోని శివుని విగ్రహం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ద్రాక్షారామ భీమేశ్వర స్వామికి చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలనే భీమసభ అంటారనమాట. ఆ భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో మన ఛానల్లో ఉందండి. దాన్ని నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నాను ప్రతి వీడియోలోను కూడాను. ఆ భీమసభ అంటే ఏంటో తెలిస్తే మీకు ఈ నక్షత్ర పాద శివాలయాల గురించి పూర్తి అవగాహన వస్తుంది. తప్పకుండా వీడియో చూడండి.
ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్టులుగా క్రియేట్ చేసి మన ఛానల్లో ఉంచానండి. అలాగే రాశి శివాలయాల వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోలని కూడా మీరు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం మండపేట ప్రధాన రహదారిలో మాచవరం సెంటర్ ఉంటుంది. దీన్నే సోమేశ్వర వంతెన అని పిలుస్తారు. ఇక్కడ నుంచి ఈ మాచవరం క్షేత్రానికి ఆటోలు దొరుకుతాయి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉండండి. మీకు తెలిసిన ఆలయాలు ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరుస్తూ ఉంటే నేను వీడియోస్ తీసి మీకు అందించడానికి ట్రై చేస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉండండి. నమస్తే.